హాయ్ అండి, ఈరోజు అయితే నేను అవిసె గింజల పొడి అయితే చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు దీన్ని ట్రై చేయండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్. ఫస్ట్ ఒక ముద్ద తింటే చాలండి, అన్నంలో కలుపుకుని 1 మంత్లో వెయిట్ లాస్ అనేది గ్యారంటీగా అవ్వచ్చు. అది ఎలాగో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకోండి. ఇది హీట్ అయిన తర్వాత ఇందులో అవిసె గింజలు వేసుకోండి. అవిసె గింజలు అయ్యి ఆల్రెడీ ఎర్రగా ఉంటాయండి. అవి వేగాయో లేదో మనకైతే తెలీదు. సో ఇవి చిట్పట్మంటాయండి వేగితే. అలా అన్నప్పుడు ఇది రెడీ అయిపోయినట్టు అర్థం అన్నమాట. అప్పుడు మీరు దించేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. నేను చూస్తున్నాను చూడండి, చేయి వేస్తే ఇంకా అవ్వలేదు, ఇవి చిట్పట్మంటాయండి. అలా తెలియకపోతే మీరు నోట్లో వేసుకోండి ఒక గింజని, క్రిస్పీగా అయితే అయిపోయినట్టేనండి. అలా కూడా చూడొచ్చు. సో ఇది వేగిన తర్వాత పక్కన తీసేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మినప్పప్పు తీసుకోండి. నేను మెయిన్ ఇంగ్రీడియంట్ ఎక్కువ తీసుకున్నానండి అవిసె గింజలు కాబట్టి. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. అలాగే మనకి ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం, అలాగే యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయి. మనకి వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ని ప్రతి దానికి మనకి చాలా మంచి సొల్యూషన్ అండి ఇది. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. తర్వాత మినప్పప్పు ఉంటుంది కదండి, మినప్పప్పు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఎర్రగా అయిన తర్వాత నేను ధనియాలు తీసుకున్నానండి కొంచెం ఫ్లేవర్ కోసం అయితే. తర్వాత ఎండుమిర్చి, జీరా తీసుకున్నాను. ఈ రెండింటిని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. మీరు పైన తొడుములు తీసేసుకోండి, నేను ముందు చూడలేదు, తర్వాత తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు లైట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కూడా పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకుని మీరు ఇందులో కావాలంటే కరివేపాకు ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేయట్లేదు, నాకు ఇవి సరిపోతాయి. తర్వాత చూడండి, నేను చూపిస్తున్నాను అన్నీ ఇలా ఒక దాంట్లో వేసి పెట్టుకున్నాను. నేను ఇందులో చింతపండు అయితే చూపిస్తున్నాను కదండి, యాడ్ చేసుకున్నాను అంత చింతపండుని. తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను మీకు చూపించడానికి. తర్వాత దీన్ని నేను మిక్సీలో వేయట్లేదండి, రోట్లో వేస్తున్నాను. రోట్లో వేసి కచ్చపచ్చగా దంచుకుంటున్నానండి. చూడండి, నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుని దంచుకున్నానండి. ఇవి కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా ఎండుమిరపకాయలు, అవి వేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు వేస్తున్నాను. ఇలా వేసుకుని వీటిని కూడా దంచుకున్నానండి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత చింతపండు అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుని మెత్తగా పొడిలా చేసుకున్నానండి. నేను మిక్సీలో అంత త్వరగా వేయనండి, నాకు ఇష్టం ఉండదు. రోట్లో దంచడానికి ట్రై చేస్తాను నేను మ్యాక్సిమం. మీరు ఇలా చేసుకోవాలని ఏం లేదు, మీకు ఈజీగా మిక్సీలో అయిపోతే మీరు ఈజీ మిక్సీలో వేసేసుకోండి, పౌడర్లా చేసుకోండి.
ఫైన్ పౌడర్ అవసరం లేదు, కొంచెం బరక బరకగా ఉన్నా మనకి సరిపోతుంది. లేదు ఫైన్ పౌడర్ చేసుకుంటానంటే మీరు చేసుకోండి, మీ ఇష్టం. తర్వాత నేను ఇంకా అవ్వలేదు కదండి అది, దాన్ని అయితే బాగా దంచుకుంటాను నేనైతే. దంచుకున్న తర్వాత పౌడర్ అనేది ఎలా రెడీ అయిందో మీకు తెలుస్తుంది. ఇలా అయితే హెల్తీగా అనిపిస్తుందండి నాకు. మిక్సీలో ఇప్పుడైతే మిక్సీలో వచ్చేసాయి, ఫస్ట్ అని ఇవే కదండి ఉన్నాయి. సో ఇందులోనే దంచుతాను అనమాట. చూడండి పౌడర్ అనేది ఎలా రెడీ అయిందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అన్నం తినే ముందు ఒక్క ముద్ద ఈ పౌడర్ కలుపుకుని తినండి. అవిసె గింజల పొడి మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి ఇందులో. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.